Hello Lavanya గారు.
హలో శ్వేత.
లావణ్య గారు, కర్మ ఫలం అని చెప్పేసి అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు.
హుహు.
ఆ ఒక సాంగ్ ఉంటుంది, కోరి కోరి కొని తెచ్చుకో మాకు కర్మ, దాన్ని విడిపించుకోలేదు నీ జన్మ అని చెప్పేసి.
హ్మ్. హుహు.
సో జనరల్గా ఏంటంటే, కానీ ఏంటంటే మనం అందరం కూడా తెలుసో తెలియకో కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. ఇమ్మీడియట్గా కొన్ని చూపిస్తాయి, కొన్ని కొద్ది రోజులు పోయాక మేబీ నేను అప్పుడు ఇలా చేయడం వల్ల ఏమో ఇప్పుడు ఇలా జరిగింది అనేవి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ మనకి జరిగి చూపిస్తాయి. కాకపోతే ఏంటంటే మనకే ఇలా ఉంటే పెద్ద పెద్ద పాపాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి?
I will start with one beautiful story అనమాట.
షూర్.
రీసెంట్‌గా ఒక స్పిరిచువల్ టీచర్, ఆవిడ చాలా ఎక్స్‌పీరియన్స్‌డ్, నార్త్ నుంచి మాట్లాడుతూ చెప్పిన స్టోరీ ఏంటంటే, మనం రోడ్డు మీద అడుక్కునే వాళ్ళని, sorry beggars I mean, వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసినప్పుడు కొంతవరకు కొంతమందికి చిరాకేస్తుంది, కొంతమందికి బాధ అనిపిస్తుంది, కొంతమంది తిడతారు, ఇవన్నీ సో కామన్.
Yeah yeah
ఆవిడ చెప్పిన బ్యూటిఫుల్ మైండ్ బ్లోయింగ్ లైన్ ఏంటంటే, అలాంటి వాళ్ళని చూసినప్పుడు మీరు బ్లెస్ చేయండి. ఎందుకు అనంటే వాళ్ళు వాళ్ళ కర్మఫలం అనుభవించే ప్రాసెస్లో ఉన్నారు. ఎవరైతే ఎక్కువగా ప్రాబ్లమ్స్లో ఉంటారో, ఎవరైతే అసలు తిండి లేకుండా రోడ్ల మీద అడుక్కునే బెగ్గర్స్ కానీ, రోడ్ల మీద డిసబిలిటీతో ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళకి అది బ్యూటిఫుల్ ఫేజ్ స్పిరిచువాలిటీలో చూస్తే వాళ్ళ కర్మఫలం, వాళ్ళకున్న డెప్ట్. ఇప్పుడు మనకి అప్పు కట్టాలి, అప్పు కట్టే పాతకాలంలో ఎలా అంటే అప్పు కట్టాలి అని అంటే వీళ్ళు దొరల కాలంలో వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళిపోయేవారు, పాలేరు లాగానో పని వాళ్ళలాగానో పెట్టుకునే వాళ్ళు అప్పు కట్టలేనప్పుడు. సో ఇక్కడ కూడా karmic దీంట్లో వీళ్ళు ఎవరైతే బాగా డిసబిలిటీతో పుడతారో, అడుక్కునే వాళ్ళగా అయిపోతారో, ఇదంతా కూడా వాళ్ళ కర్మ ఫలాన్ని అనుభవించే ప్రాసెస్లో జరిగే థింగ్.
ఓకే.
సో వాళ్ళని మనం వీళ్ళు బెగ్గర్స్లా పుట్టారు, ఇట్లా పుట్టారు ఎప్పుడు అనొద్దు. వాళ్ళ ఇప్పుడు మనం ఒక మంచి మోడెస్ట్, ఒక ఏమంటారు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీసా, లేదంటే ఒక మంచి ప్రొఫెషనల్ కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తున్నాము. మనకి ఒక్కొక్క ఫేజ్లో హెల్త్ పరంగానో, రిలేషన్షిప్ పరంగానో, లేదంటే మెంటల్ బ్రేక్ డౌనో, ఇష్టమైన పర్సన్ దక్కకపోవడమో, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఎందుకు అని అంటే ఆ ప్రాసెస్లో మనం నేర్చు life is a life long learning process. Even ఏ మతం ఏ గ్రంథం తీసుకున్నా కూడా నీ లైఫ్లో నువ్వు నేర్చుకుంటూనే ఉండాలి, దానికి ఎండ్ లేదనేదే ప్రతి గ్రంథం యొక్క సారాంశం. బైబిల్, ఖురాన్ ఏది చెప్పినా కూడా, ఎన్ని పెద్ద పెద్ద స్టోరీస్ చెప్పినా సారాంశం ఏంటి అంటే నీ లైఫ్లో నువ్వు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. There is no end, there is no turn back, there is no U turn అని చెప్తారు.
సో చాలామందికి వాడు ఆ పాపాలు చేశాడు అందుకే ఇలా చచ్చాడు, ఆ భర్త వదిలేసింది, భార్య వదిలేసింది అంటారు.
హ్మ్.
సో అలా కాదు, కానీ ఎన్ని పాపాలు చేసినా మరి కొంతమంది లాట్స్ ఆఫ్ కరప్షన్ చేస్తారు, విమెన్ ట్రాఫికింగ్ జరుగుతుంది, కోట్లు కోట్లు కట్టేస్తారు, వాళ్ళకే నంది అవార్డులు గ్రంథి అవార్డులు అన్నీ వచ్చేస్తాయి. వై?
హ్మ్.
ప్రతి మనిషికి ఒక టైం పీరియడ్ ఉంటుంది, వాళ్ళ కర్మఫలం అనుభవించే టైం పీరియడ్. మనం ఆ జన్మల గురించి మాట్లాడుకుంటే చాలామంది జన్మలు నమ్మకపోవచ్చు, మేబీ అది నిజమా కాదా అనేది చాలామంది తెలియకపోవచ్చు. కానీ కొంతమంది స్పిరిచువల్ టీచర్స్ ఏం చెప్తారనంటే పాస్ట్ లైఫ్స్లో ఉన్నాయి కూడా ఇప్పుడు కర్మఫలం అనుభవించడం ఉంటుంది, ఈ లైఫ్లోది నెక్స్ట్ లైఫ్లో ఉంటుంది.
హ్మ్.
But on camera what I'm trying to say is మానవ జన్మకి మించిన బ్యూటిఫుల్ లైఫ్ ఏది ఉండదు.
హ్మ్.
మీరు ఎన్ని జన్మలని చెప్పుకోండి, ఏ రకంగా అయినా డిఫైన్ చేయండి, కానీ ఒక మనిషిగా పుట్టడం అనేది ఇంకా ఏ మతంలో అయినా, ఏ కులంలో అయినా, ఏ రకంగా అయినా మనం చేసుకున్న ఒక అదృష్టం అన్నమాట.
ఓహ్!
మనిషిగా పుట్టడమే. నీ ప్రొఫెషన్ ఏంటి, నీదేంటి అన్నీ పక్కన పెడితే నీ కర్మఫలం నిజంగా మంచిగా ఉంటేనే మనిషిగా పుడతావు అనమాట.
హ్మ్.
సో పుట్టిన తర్వాత మనకి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, ఫస్ట్ క్రై నుంచి లాస్ట్ క్రై వరకు there are many many circumstances.
హ్మ్. హ్మ్.
So ఇవన్నీ సమస్యలు నాకెందుకు వస్తున్నాయి, నేనే నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటా కోసం, నేను ఇంత మంచిదాన్ని నాకే సమస్యలు రావాలా, వై మంచితనం పనికి పని చేయదు అని అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రోల్ ఉంటుంది.
yes. <laughs>
ఇప్పుడు you're anchor, I'm a guest, they are cameramans.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడలేరు, నేను వెళ్ళి అక్కడ ఆపరేట్ చేయలేను.
హ్మ్.
ఎవరికి వాళ్ళు ట్రైన్ అయి ఉన్నారు.
యెస్.
సో మన లైఫ్లో కూడా ఎవరి రోల్ వాళ్ళకి ట్రైన్ అయి ఉంటుంది, ఎవరి ప్రాబ్లం వాళ్ళకి ఆల్రెడీ క్యూరేటెడ్గా, మనం క్యూరేటెడ్ మెన్యూ హోటల్కి వెళ్తే ఇది కావాలి, ఇందులో ఇదే అండి, ఇలా ట్రై చేద్దాం అంటారు.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా క్యూరేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే కొన్నిసార్లు మన సంబంధం ఉండదు, ప్రాబ్లంలో ఇరుక్కుపోతాము.
హ్మ్.
సో అక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే what this problem is trying to teach me. Negative energies ఇవన్నీ సెకండరీ థింగ్, అది మనం తర్వాత మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
మన నెగిటివ్ ఎనర్జీస్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
యెస్.
సో అల్టిమేట్గా మనిషి ఏం గుర్తుపెట్టుకోవాలి, ఏ మతమైనా, again and again I'm repeating, ఎందుకంటే ఒక మతం వాళ్ళు ఇది నమ్ముతారు, ఇంకో మతం వాళ్ళు ఇది నమ్మరు.
అవును.
సో మనం జనరిక్గా మాట్లాడదాం, ప్రతి మనిషికి ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కర్మఫలం అనేది ఉంటుంది. ఈవెన్ కొన్ని గ్రంథాలు ఏం చెప్తాయంటే మీరు పాపాలు చేస్తే పైకి వెళ్తే నరకం వెళ్తారు అంటారు, రైట్?
హ్మ్. అవును.
పైన వెళ్తే నరకం వెళ్తారు, నరకంలో కాలిపోతారు. ఆ భయం వల్ల అయినా ఇక్కడ మనం పాపాలు చేయకుండా కొన్ని కొన్ని మతాలలో, మీరు క్రిస్టియానిటీ తీసుకున్నా ముస్లిం, ఈ రెండిట్లో తీసుకుంటే ఎంత స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయంటే ఈవెన్ మేకప్ వేసుకున్న నరకం వెళ్ళిపోతారు అనే థింగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే మనము మనిషి ఎంత కంట్రోల్లో ఉంటే అంత తప్పులు చేయకుండా ఉంటాము. అంత తప్పులు చేయకుండా ఉండడం వల్ల మన పాత్ అనేది ఈజీ అవుతుంది.
Okay. Yes. Yes. Yes.
So ఇక్కడ I I add another story. ఒక ఋషి ఆయన ఒక నదికి వెళ్ళి చేతులు కడుక్కుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కడుక్కున్నప్పుడు తేలు చేయి మీదకి ఎక్కేసింది, కుడుతూ ఉంది.
ఆ!
తీస్తున్నాడు, ఎక్కుతుంది, కుడుతుంది. అలా seven eight nine ten times అయిపోయింది.
హ్మ్.
ఆయన చంపొచ్చు దాన్ని, లేదా తీసి పడేయచ్చు. ఆయన పక్కన ఇంకో ఇంకొక శిష్యుడు ఎవరో వచ్చి, సార్ మీరేంటి అది కుడుతున్న కొద్దీ మీరు అలానే చేస్తున్నారని అంటే ఆయన నవ్వాడు అనమాట.
హ్మ్.
సి వాళ్ళు ఎంత లాజికల్ ఆన్సర్ ఇస్తారంటే మైండ్ మనకి will get shock. కుట్టడం దాని స్వభావం, కుట్టినా కూడా డిస్ట్రాక్ట్ అవ్వకుండా నా పని నేను చేసుకోవడం నా స్వభావం.
హ్మ్.
మనిషి జీవితంలో కూడా సమస్యలు ఇట్లా వస్తాయి, తేలు కుట్టినట్టుగా.
హ్మ్.
ఆ తేలుని నేను చంపేస్తే దాని ప్రాణమే లేకుండా చేసేస్తా నేను, కానీ అది సొల్యూషన్ కాదు.
హ్మ్.
తేలే కాదు, రేపు ఏది కుట్టినా ఏ మనిషి వచ్చి నన్ను డిస్ట్రాక్ట్ చేసినా నా పని నేను చేసుకుంటున్నానా లేదా, అది నీకు నేర్పించాలి అని ఆ తే తేలు విషం నా దాంట్లోకి వెళ్తున్నా నీకు నేర్పించడానికి నేను ఈ ఈ ఈ టాస్క్ తీసుకున్నా.
యెస్. హ్మ్. హ్మ్.
సో మన కర్మఫలంలో కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మన విజన్ ఏంటి అంటే, మన ఫోకస్ ఏంటి, మనకిచ్చిన ఈ రోల్ ఏంటి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం అందరం కూడా ఒక పాటలో కూడా మీరు అన్నట్టుగానే బ్రహ్మ రాసిన రాతలు మనంతా చేతి బొమ్మలం, బ్రహ్మ చేతి బొమ్మలమే కదా అనే పాట ఉంటుంది.
హ్మ్. యెస్. యెస్. Yes.
It's so true, it's so damn true that మనం అందరం కూడా అది ఏ గాడైనా సరే వాళ్ళు ఆడిచ్చినట్టుగానే, లైక్ ఒక డైరెక్టర్ హీరో హీరోయిన్ వస్తారు, వాళ్ళది ఏమీ ఉండదు, కాస్ట్యూమ్ నుంచి మేకప్ నుంచి డైరెక్టర్ చెప్పినట్టుగా వాళ్ళు స్క్రీన్ మీద ప్లే చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మన లైఫ్స్ కూడా మనం ఎంత ప్లాన్ చేసుకున్నా, if some universe, some power, మీరు గాడ్ అంటారా శక్తి అంటారా, వాళ్ళ అనుమతి లేకుండా మన life out of the control వెళ్ళదు.
హ్మ్.
నా సూపర్ పవర్ ఏంటో చెప్పనా, I believe in God. నా I was travelling in flight one month ago, నా ఫ్రెండ్ పక్కనున్నారు, టర్బులెన్స్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
They were so afraid అనమాట.
హ్మ్.
టర్బులెన్స్ అంటే అప్పుడే ఆ వీక్లో అన్ని ఫ్లైట్స్ బ్యాక్ టు బ్యాక్ అన్ని క్రాష్ అవుతున్నాయి, ఢిల్లీ టు హైదరాబాద్.
ఓహ్! ఓకే.
సో చాలా చాలా భయప భయపడిపోయి లైక్ ఏమన్నా అవుతుందేమని అంటే, నేను ఒక్కటే నాకంటే సబ్ కాన్షియస్గా వచ్చింది, మనం చేయాల్సిన పని ఇంకేం అయిపోలేదు, ఇప్పుడే వెళ్ళంలే, ఇది జస్ట్ చిన్న ఛాలెంజ్ అంతే అంటే he felt so happy.
హ్మ్. హ్మ్.
నిజంగానే కదా ఇంక మనం చాలా చేయాలంటే మనం ఇప్పుడు ఏం చచ్చిపోలే అని he got confidence అనమాట.
హ్మ్.
So that that should be super power. ఎన్ని సమస్యలు వచ్చినా మనం చూసుకున్న వాళ్ళు పైన, ఇప్పుడు మన కంపెనీకి వచ్చాము, మన కంపెనీలో ఏదో కాన్ఫ్లిక్ట్ అయింది, మా బాస్ సాల్వ్ చేస్తాడనే కాన్ఫిడెన్స్ ఉంటుంది.
యెస్. యెస్.
సో మీరు ఏ దేవుణ్ణి నమ్మినా ఏ శక్తిని నమ్మినా you believe in it.
హ్మ్.
నాకు ఎన్ని సమస్యలు ఉన్నా నేను బయటపడతా, because నా లైఫ్ నాది మాత్రమే కాదు, he has given me the life.
హ్మ్.
So అని ఆ పాజిటివ్ కాన్ఫిడెన్స్ వస్తే you believe me, నీకు ఎంత హార్ట్ బ్రేక్ వచ్చినా దాని నుంచి బయటపడతావు. సో కర్మ ఫలము మన మన ప్రమేయం ఉన్నా లేకపోయినా కొన్ని కొన్ని వాటి గుండా మనం వెళ్ళాల్సి ఉంటుంది, because you are capable of it. దాని నుంచి మనం ఏదో నేర్చుకోవడం అనేది. సో నెగిటివ్ నెగిటివ్ పాజిటివ్ అని ఏ గ్రంథంలో ఉండదు. ఇది చెడు, ఇది మంచి అని ఉండదు. It's a process. So దేన్ని జడ్జ్, అసలు జడ్జిమెంట్ అనేది ఏ గ్రంథంలో ఉండదు. మన సమస్యలు ఎప్పుడు వస్తాయంటే జడ్జ్ చేస్తాం, వాడు తాగుబోతు జడ్జ్మెంట్, ఈమె తిరుగుబోతు జడ్జ్మెంట్. ఏదైతే హై పవర్ ఉంటుందో అది ఎప్పుడు జడ్జ్ చేయదు. అంటే మన గాడ్ అనే పవర్ జడ్జ్ చేయదన్నమాట. సో అలా జడ్జిమెంట్ ఉంటది కాబట్టే ప్రతి ఒక్కరికి ఎక్కడొక దగ్గర లక్ వస్తుంది, ఎక్కడొక దగ్గర నెగిటివిటీ వస్తుంది. సో అల్టిమేట్గా what I'm trying to conclude, కర్మఫలంలో మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం తప్ప ఎక్కడ ఆగొద్దు. అండ్ సూపర్ పవర్ ఏమై ఉండాలంటే నన్ను చూసుకునే వాళ్ళు ఒకరు ఉన్నారు. Who is that? It's up to you. మీరు ఏ పేరుతో పిలుచుకుంటారో ఉన్నారు కాబట్టి నేను సరే, I mean middle class family, నేను రిచ్ అయిపోతేనే గాడ్ నాతో ఉన్నాడని కాదు. నీకు రిచ్ మైండ్ కంటే పీస్ఫుల్ మైండ్ ఉందా లేదా? సో ఆ పీస్ఫుల్ మైండ్ ఉంటే ఎర్రా రిచ్.
డెఫినెట్ గా ఇప్పుడు ప్రెసెంట్ చాలా మంది పీపుల్ డబ్బు కంటే కూడా పీస్ ఆఫ్ మైండ్ కోసం చాలా ఆలోచిస్తున్నారు.
డ్రగ్స్, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి?
For peace of mind.
Only peace. చాలా మంది I I talk to C E Os, all these people కదా, like I don't have peace అమ్మా అంటారు. ఓరని నీ వెనక చూస్తే కోట్లాస్తి, ఆ, నువ్వు చేసేది బిజినెస్, ఇది పీస్ ఆఫ్ మైండ్ లేక ఇంకెందుకు నువ్వు చేసి డబ్బు డబ్బు అని పరిగెడుతున్నావు కదా. నీకు పీస్ ఆఫ్ మైండ్ లేకుండా నీకు డబ్బు ఉంటే ఏంటి, ఎంత పేరు పరపతి ఉంటే ఏంటి? సో అల్టిమేట్గా లైఫ్లో మన ముందు ఏముంది, ఈ రోజు ఏముంది, దాన్ని చేసుకుంటూ పోతే రేపటికి you have different plan by God. So అది ఎట్లా ఎగ్జిక్యూట్ చేయాలో ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. సో నేను ఈ మధ్య అసలు ఫ్యూచర్ ప్లాన్స్ గురించి మాట్లాడడం మానేస్తున్నా ఎక్కువగా. Why? Because future కోసం ఈ రోజుని పాడు చేసుకుంటున్నాం. We are so so stressed. ఏం చేయాలి, ఎన్ని కోట్ల ఇవాల్యుయేషన్, ఇది చేయాలి, అది చేయాలి, వాడు ప్రేమించట్లే, ఇది పెళ్ళి అవ్వట్లే, అది అయినప్పుడు చూద్దాము. So be present, be damn in present and you know enjoy your life.
భలే చెప్పారుగా. ఏదైనా కానీ దేని గురించి వెయిట్ చేయకుండా అది అయినప్పుడు చూద్దాం, కానీ ప్రెసెంట్ అయితే లైఫ్ని ఎంజాయ్ చేయాలి.
Yes, ultimately.
What What you are doing right now, అదొకటి మాత్రం చూసుకోవాలి.
Yes, Absolutely true.
It is very true, really. Thank you, thank you Lavanya గారు.
Thank you.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.